ఇక ఇప్పుడు బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డిపై హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హుజురాబాద్లో ఓ సైకోను ఎమ్మెల్సీని చేశారని ఈటల రాజేందర్ మండిపడ్డారు. తనలాంటి వ్యక్తులను చంపేందుకు సుపారీ ఇచ్చేంత వరకు వచ్చిందన్నారు. ఓపిక నశించిన రోజు ఆ సైకోకు చెప్పుల దండ వేసి ఊరేగిస్తామన్నారు. ఆ సైకో వల్ల బీఆర్ఎస్ కార్యకర్తలపైన దౌర్జన్యాలు జరుగుతున్నాయన్నారు. సైకోకు సీఎం కేసీఆర్ ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు.
కేసీఆర్ను ఓడించి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేసిన సందర్భంగా కంపనమెత్తిన కేసీఆర్ నేను వద్దన్నా గెలిపించిండ్రు, హుజురాబాద్ ప్రజానికానికి నా పద్ధతి ఏందో రుచి చూపించాలనేటువంటి సంకల్పంలో భాగంగా ఒక సైకోకి, ఒక శాడిస్ట్కి ఎమ్మెల్సీ పదవిచ్చి, ఈ పదవిస్తే ఈటల రాజేందర్ గారిని నేను ఎదుర్కోలేను, నాకు ప్రజల మీద దౌర్జన్యం చేయాలంటే ఈటల రాజేందర్ గారిని నిత్యం హింస పెట్టాలంటే, మానసికంగా ఇబ్బంది పెట్టాలంటే, నాకు ఇంకా కొంచెం ప్రోటోకాల్ ఉన్న పదవి ఇవ్వాలంటే ఆయనకి విప్ పదవి కూడా ఇచ్చి క్యాబినెట్ హోదా కల్పించి మా ప్రజల మీద జన్నకిడిచినట్టు వదిలిపెట్టి ఈ కులం ఆ కులం అనే తేడా లేకుండా అణగారిన వర్గాల ప్రజల మీద దౌర్జన్యం చేయడం, పిలిపించుకొని బెదిరించడం, ఒక్కొక్కసారి కిడ్నాప్ చేసి కొట్టడం, ఎవరైనా ప్రెస్ వాళ్ళు వ్యతిరేకంగా రాస్తే ప్రెస్ వాళ్ళని కొట్టడం, సోషల్ మీడియాలో పెడితే సోషల్ మీడియా వాళ్ళని కొట్టడం నిత్యకృత్యం అయిపోయింది. మేము గత 1.5 ఇయర్గా అధికారిక కార్యకలాపాలు కూడా మేము దూరంగా ఉండిపోయినాం. ఎందుకంటే అసలే పిచ్చోడు, అందులో ప్రగతి భవన్ అండగా ఉన్నది, కేసీఆర్ ఏదో ఆలోచిస్తున్నట్టుందని చెప్పి భావించడం, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులే ఈయన చర్యల మీద, ఈయన భాష మీద, ఈయన ప్రవర్తన మీద కాంప్లైంట్ చేస్తున్నప్పుడు వాళ్ళకు చెప్పిన మాట ఏంటంటే, ఆయనకు ఒక special programme, special purpose programme ఆయనకు ఉన్నది, మీరు డిస్టర్బ్ చేయకండి అని కూడా చెప్పింది. చాలామంది మా దగ్గరికి వచ్చి అన్న ఏదో కీడు తలపెడుతున్నట్టున్నది, జాగ్రత్తగా ఉండండి, మీరు మీ ప్రోగ్రాంలలో కూడా ఎక్కడన్నా దాడులు చేసేటువంటి ఆస్కారం ఉందని చెప్పింది. పంగిడిపల్లి అనే ఊర్లో ఒకరోజు నేను పంగిడిపల్లి అనే ఊర్లో పరామర్శకు పోయేస్తున్నప్పుడు రాత్రిపూట తాగబోయించుకుందామని పంపించింది. మా వాళ్ళు నెట్టేసిండ్రు, వచ్చిండ్రు, మా మీదకే వచ్చి మాకు పనులు అడ్డం పెట్టి మా మీద దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు మా వాళ్ళు అప్రమత్తమై నెట్టేసి బయటకు వస్తే ఇంకొక టీం బయట ఉన్నది. ఆ రోజు ఇంకొక టీం బయట ఉన్నది. అంటే వాళ్ళు ప్లాన్డ్గానే ఈ పని చేసిండ్రు. కానీ రాత్రిపూట టాస్క్ ఫోర్స్ పోలీసులు మా వాళ్ళనే పట్టుకపోయి మా వాళ్ళనే కొట్టి మా వాళ్ళనే పరకాల జైల్లో పెట్టిన సందర్భం చూసాం. అంతేకాదు, మొన్న ఒక అబ్బాయి, ఆయన జిఎస్ఆర్ టీవీలో పనిచేసేటువంటి అబ్బాయి, కెమెరామెన్, ఆయన కిడ్నాప్ చేసిండు. ఆయన కొడుతున్న క్రమంలో నువ్వు ఏ కులం అని చెప్పి అడిగినట్టున్నది, ఆయన నీ ముదిరాజు అని చెప్పినట్టున్నది. ముదిరాజు అని చెప్పంగానే ఇక ఆయన భాష, ఆయన వీరంగం, ఆయన చిల్లర చేష్టలకు అద్దు అదుపు లేకుండా పోయింది. అవన్నీ కూడా రికార్డు ఉన్నాయి. అప్పుడు ఆయన చెప్పిండంట, వాడు ఏమనుకుంటుంటారా, 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, ఆయన అంతమొందించబోతున్నాం, ఆయన చంపబోతున్నాం, నువ్వెంత నీ